ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
అప్రిసియేషన్ ఎక్కడుంది? ప్రజల నుంచి ఉందా? మేము ట్యాక్స్ పేయర్స్, మా పన్నులు జగన్ గారు సంక్షేమ పథకాలకు ఇస్తున్నారు అని చేసిన విమర్శకుల దగ్గర ఉందా? ఎందుకంటే వాస్తవాలు చెప్పడానికి మాకున్నది సాక్షి ఒక్కటే. కాబట్టి మేము చేసిన మంచిని, మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని ఈ రాష్ట్రంలో ఇరవై ఐదేళ్ల పాటు జరగబోయే నష్టాన్ని దాదాపు లక్ష కోట్ల రూపాయల మేరకు అడ్డుకొని సెకీ ద్వారా మరి ఒక వేవర్ని సంపాదించి ఒక లక్ష కోట్ల రూపాయల సంపద సృష్టించినటువంటి కార్యక్రమం చేసిన జగన్ గారికి అప్లాడ్స్ దొరకలే, లభించలే. అంటే ఒక ఆర్థిక క్రమశిక్షణ కలిగినటువంటి ఒక వ్యాపారవేత్త రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్ర ప్రజలకు ప్రతి రూపాయిని నేరుగా వారి ఖాతాలోకి చేర్చి పిల్పరైజెస్ లేకుండా, లంచాలకు అవినీతికి తావు లేకుండా రాష్ట్ర ఎకనామీని బూస్టప్ చేసి జిఎస్టీ రెవెన్యూను పెంచుతూ కోవిడ్ సమయంలో డెబ్బై వేల కోట్ల రూపాయల పన్నుల రాబడి తగ్గినా కూడా రాష్ట్రాన్ని ముందుకు నడిపించిన ఘనత ఘనత చెందినటువంటి ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి రావాల్సినటువంటి ఆ అప్లాడ్స్ రాలేదు, ఆ ప్రచారం లభించలే. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎన్ని అవినీతి కార్యక్రమాలు కలాపాలు చేసినా ఆయనను ఆహా ఓహో అని పొగిడేటువంటి మీడియా యొక్క సపోర్ట్ వల్ల ఆయన ఏమీ చేయకపోయినా, ఆయన పద్నాలుగు పంతొమ్మిదిలో ఏమీ చేయకపోయినా, పోలవరం నిర్మాణం చేయలేకపోయినా, అమరావతి నిర్మాణం చేయలేకపోయినా, రాష్ట్రంలోని ప్రాజెక్టులు ఏమి కూడా ఒకటి మొదలుపెట్టి పూర్తి చేసింది లేకపోయినా, రైతుల పైన రైతుల ఉచిత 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 కరెంటుకు సంబంధించినటువంటి ఛార్జీలు అడ్డగోలుగా పెంచిన ఆయన్ని గొప్ప రాజకీయ కోవిదునిగా, ఆర్థికవేత్తగా, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలిగే, సంపద సృష్టించగలిగే సమర్థమైన నాయకుడిగానే ప్రొజెక్ట్ చేస్తా వస్తాం. ఎందుకంటే చంద్రబాబు గారు అధికారంలో ఉంటే వ్యాపారవేత్తలకు మేలు జరుగుతుంది, ఈ మీడియా యాజమాన్యానికి మేలు జరుగుతుంది. మరి జగన్ గారు అధికారంలో ఉన్నంత కాలము పేద వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఉచిత వైద్యము, ఉచిత విద్య, వ్యవసాయానికి అండదండలు అందించేటువంటి ఒక ప్రభుత్వము మనం అందరం కూడా చూడటం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఈనాడు రాసిన ఒక వార్త, గుజరాత్ లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కరెంటు కొనుగోలు ఒప్పందాలు జరిగినాయి. ఈ మధ్య రెండు రూపాయల అరవై తొమ్మిది పైసలు కూడా కరెంటు కొనుగోలు ఒప్పందాలు జరిగాయి. అయితే కచ్ ఎడారి ఇర్రేడియేషన్ లెవెల్స్ హైయెస్ట్ లెవెల్స్ ఉండడం వల్ల మరియు రాజస్థాన్లోని థార్ ఎడారి ఇర్రేడియేషన్ లెవెల్స్ హైయెస్ట్ లెవెల్స్ ఉండడం వల్ల తక్కువ ధరకే ఉత్పత్తి అవుతుంది అక్కడ ఆ రాష్ట్రాల్లో. అది ఆ ప్రాంతాల్లో మాత్రమే కొనుగోలు చేసి వినియోగం చేసే విధంగా ఆ రాష్ట్రానికే పరిమితమవుతున్నది అటువంటి ఒప్పందం కాబట్టి అది రూపాయి తొంభై తొమ్మిది పైసలకి సాధ్యమైంది. అదే ఇతర రాష్ట్రాలకు ట్రాన్స్మిషన్ ఛార్జెస్ తో కలిపితే నాలుగు రూపాయలు పైన అవుతుంది. ఇవన్నీ తెలుసుకోకుండా లేదా తెలిసినా కూడా అడ్డగోలుగా రాసేటువంటి కార్యక్రమాలు మానుకోవాలి. మరి ఇంకా తక్కువగా మనకు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ కావాలంటే ఆఫ్రికాలోని సహారా ఎడారిలో కూడా చంద్రబాబు నాయుడు గారు పవర్ ప్లాంట్ పెడితే ఆడ రూపాయికే కరెంటు ప్రొడ్యూస్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ముప్పై రూపాయలు కావాలి. కాబట్టి ఇవన్నీ కూడా బాధ్యతారహితమైనటువంటి వ్యాఖ్యానాలను ప్రతిపక్షాలు కానీ హాఫ్ బేక్డ్ నాలెడ్జ్ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు కానీ చేయడము మానుకుంటే మంచిది. మరి దీని మీద ప్రచారం చేస్తున్నటువంటి సోషల్ మీడియా కానీ ఎల్లో మీడియా కానీ మీరు ఈ ఆరు నెలల్లో ఏం చేశారో, ఏం మంచి చేశారో మీరు చెప్పుకుంటే బాగుంటుంది, మీకు కూడా భవిష్యత్తులో బాగుంటుంది. లేక లేకపోతే మీరు నానాపులి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ప్రతిపక్ష నాయకుడి మీద అబద్ధాలు చెప్పడానికే మీరు పరిమితం అయితే ప్రజలు ఒక స్టేజ్ వరకు నమ్ముతారు, ఒక స్టేజ్ తర్వాత నమ్మరు, మానేస్తారు, నమ్మడం మానేస్తారు. ఆ నమ్మడం మానేసిన తర్వాత మీ డొల్లతనం బయటపడుతుంది, మీ వైపుగా చూస్తారు, మీ వైపుగా ప్రజలు చూస్తారు, చెక్ చేస్తారు, ఏం చేశారు వీళ్ళు మాటలు చెప్తున్నారు, ఓట్లు వేసిన తర్వాత ఇంతవరకు పథకాలు అమలు చేసింది లేదు, మరి రాష్ట్రానికి చేసిన మంచి లేదు, తీసుకొచ్చినటువంటి ఉపాధి కార్యక్రమాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు అనేసి ప్రజలు తెలుసుకున్నారు, తెలుసుకునే రోజు దగ్గరలో ఉందని కూడా తెలియజేస్తూ, మరి ఈ జిల్లాకు సంబంధించి నిన్న డీడీఆర్సీ మీటింగ్ జరిగింది. డీడీఆర్సీ మీటింగ్ లో జిల్లా మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చాలా అధ్వానంగా ఉండింది, మేము వచ్చిన తర్వాత చక్క పెడతా ఉన్నామని చెప్పారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు దిగిపోయేటప్పటికీ వంద కోట్లు మాత్రమే ఖజానాలో ఉందని ఆ రోజు ఆర్థిక మంత్రి గారు రెండు వేల పంతొమ్మిది జూన్ ఆరున ప్రకటించిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఖజానాను ఎవరు డోలా చేసి వెళ్ళిపోయారనేసి. మరి ఈ రోజు చంద్రబాబు గారు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చేటప్పుడు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల ఖజానాలో ట్రెజరీలో ఉన్న విషయం వాస్తవం కాదా? మరి ఇందాక చెప్పినటువంటి విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో చంద్రబాబు అధిక ధరలకు తావిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అది కట్టడి చేసుకుంటూ రాష్ట్ర రాష్ట్రంలో సంపద ఆవిరి కాకుండా కాపాడింది నిజం కాదా? రాష్ట్రంలో సంపదను సృష్టించింది నిజం కాదా? దాదాపుగా పదిహేడు కోట్ల నిర్మాణము, పదమూడు కోట్ల నిర్మాణం, పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక ఆ, పరిశ్రమలను తీసుకొచ్చిన విషయం వాస్తవం కదా నేను ప్రశ్నిస్తాను.